తిరుమలలో ఉద్రిక్తత నెలకొంది. శ్రీవారి ఆలయం ఎదుట బీసీవై పార్టీ అధ్యక్షులు రామచంద్ర యాదవ్, శ్రీనివాసానంద స్వామీజీలతో పాటు కొంతమంది స్వామీజీలు మెరుపు ధర్నాకు దిగారు. దీంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. Tirupati లోని అలిపిరి వద్ద నిర్మిస్తున్న ముంతాజ్ హోటల్కు కేటాయించిన టీటీడీ భూములను రద్దు చేయాలని నిరసన వ్యక్తం చేయడానికి సిద్ధమైన రామచంద్ర యాదవ్ను పోలీసులు అడ్డుకుని వారిని Tirupati అలిపిరి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా డీఎస్పీ విజయశేఖర్ మాట్లాడుతూ తిరుమలలో ధర్నాలు, నిరసనలు చేయడం నిషిద్ధమన్నారు. తిరుమలలో తాము నిరసన చేయమని శ్రీనివాసానంద, రామచంద్ర యాదవ్ ముందుగానే చెప్పారని, అందుకు సంబంధించి Tirupati లోనే వీరికి నోటీసులు కూడా జారీ చేశామని తెలిపారు. అయినా వీరు టీటీడీ నిబంధనలు ఉల్లంఘించి ఆలయం వద్ద వీరు నిరసనకు దిగారని, ఈ నేపథ్యంలోనే నిరసనకారులను అరెస్టు చేసి వారిపై కేసు నమోదు చేస్తున్నామని డీఎస్పీ తెలియజేశారు.
ఓం నమో వెంకటేశాయ. మేము ఏ డిమాండ్లతో అయితే తిరుమల స్వామివారికి విన్నవించుకోవడానికి వచ్చామో ఆ డిమాండ్ల పైన ముఖ్యమంత్రి గారు నేరుగా ప్రకటన చేసేంత వరకు మౌనంగా ఇక్కడ కూర్చుంటున్నాము. స్వామివారి దీక్షలో కూర్చుంటున్నాము. రిప్రజెంటేషన్ ఇదే రిప్రజెంటేషన్ అన్న. మేము మౌనంగా కూర్చుంటున్నాం, మౌనంగా కూర్చుంటున్నాం, మౌనంగా కూర్చుంటున్నాం. మేము ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు, మేము ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు అన్న. ముఖ్యమంత్రి గారు 18వ తేదీ నిర్ణయం తీసుకుంటానని చెప్పి మాట తప్పారు. మరి ఆయన క్వశ్చన్ చేయండి, తర్వాత నన్ను క్వశ్చన్ చేయండి. నేను మాట తప్పానంటున్నారు కదా, ముఖ్యమంత్రి గారు ఫస్ట్ మాట తప్పారు తిరుమల విషయంలో. రాజకీయాలు గారు సమాధానం చెప్పాలన్నా నో మోర్ ఆర్గ్యుమెంట్స్ అన్నా. మీరు ఏం చేసినా సిద్ధంగా ఉన్నానన్నా. మీరు లాఠీ చార్జ్ చేయండి, సూటెడ్ సైట్ ఆర్డర్స్ తెచ్చుకోండి, ఏమైనా చేయండి, అన్నిటికీ తెగించి ప్రాణం పైన ఈ రోజు ఇక్కడ సమస్య క్లియర్ అయ్యేంత వరకు, సమస్య పైన పరిష్కారం వచ్చేంత వరకు అయితే మాత్రం లేసే ప్రశ్నే లేదన్నా. మీ సమస్య మీతో కాదు కదా, సమస్య మీతో కాదు కదన్నా.
Down down Mumtaz hotel, down down Mumtaz hotel మాకు వద్దు. దయచేసి మా ముంతాజ్ హోటల్ పెట్టొద్దు. ఏడు కొండలు పాడు చేయొద్దు, ఏడు కొండలు పాడు చేయొద్దు. దయచేసి ముంతాజ్ హోటల్ మాకు వద్దు. గోశాలలు పెట్టండి, దైవ కార్యాలు చేయండి, అంతేగాని హోటల్ మాకు వద్దు. ఇంటర్నేషనల్ హోటల్ Tirupati వ్యాపార కేంద్రంగా చేయొద్దు. Tirupati వ్యాపార కేంద్రం చేయకండి దయచేసి మిమ్మల్ని కోరుతున్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వం, దయచేసి ముంతాజ్ హోటల్ రద్దు చేయండి, మాకొద్దు. వ్యాపార ధోరణి మార్చకండి Tirupati దయచేసి.
కనీసం పని ఆపు చేయాలి, జరుగుతున్న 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 ముంతాజ్ హోటల్ జరుగుతున్న పనిని ఆపు చేయాలంటేనే ఈ పరిష్కారం అయ్యేంత వరకు అక్కడ ఎలాంటి పని జరగకూడదు. ఇది మా హిందువుల స్వామీజీల ప్రతిజ్ఞ. ఆపు చేయాలంటేనే.